హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
అక్క, ఈరోజు ఎక్కడ పోతున్నావు?
నేనా? నేను ఎటు పోతారా? ఎటు పోను.
ఎటు పోతున్నావు?
పోతే తోటలే పోతే, ఉంటే ఇంటికాడ ఉంటా.
కాక చాలా పాలు.
ఎటు పోతలేను.
అన్ని పోయినా అమ్మ మంద ఉంచనా?
అమ్మ మంద ఉంచు, మనం దాగి అమ్మకు పెడదాం.
ఎటు పోతున్నావు ఇవాళ?
ఎటు పోతలేను నేను.
పోతుంది ఇవాళ అయితే మా అక్క ఎటో పోతుంది, చెప్తలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది న్యాయమేనా?
నేను ఎటు పోతారా?
పోతే ఇయ్యాల?
పోను.
పోతే?
పోతే నా ఛానల్లో చెప్తా నేను.
అబ్బా, ఇవాళ మొత్తానికి అయితే ఎక్కడికైతే బయటకైతే వెళ్తున్నాం అనమాట. ఎక్కడన్నా కామెంట్ చేయండి మీకు తెలిస్తే.
వాళ్ళకి ఎట్లా తెలుస్తుందిరా? మేమే పోతామో పోమో తెలియదు కాబట్టి క్లారిటీ ఇస్తలేము.